Prasad గారు, హసీనా గారు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత భారత్లో వచ్చాక ఆమె కొన్ని మాటలు మాట్లాడారు అమెరికాకు సంబంధించి. అంటే అమెరికా అని చెప్పకుండా ఒక తెల్ల వ్యక్తి అని చెప్పారు. ఆ తర్వాత ఈవిడ్ని ఏ దేశం కూడా రానివ్వట్లేదు, ఏ దేశం పర్మిషన్ ఇవ్వట్లేదు. నిజంగా చెప్పాలంటే ప్రపంచంలో 46కు పైగా ముస్లిం దేశాలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఆఖరికి ఆవిడ్ని రావడానికి ఒప్పుకోవట్లే. ఈ పరిణామాలన్నింటినీ ఎలా అనుకోవచ్చు?
ఈ చర్చలో పాల్గొన్న పెద్దలకు అందరికీ నమస్కారం అండి. అలాగే మనం మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎస్పెషల్లీ తెలుగులో చూసుకుంటే పెద్ద పెద్ద ఛానల్స్ కానివ్వండి, న్యూస్ పేపర్లు కానివ్వండి, గత 15-20 రోజుల నుంచి మనం చూస్తుంది ఏంటంటే విజయసాయి రెడ్డి, దువ్వాడ శ్రీనివాస్, ఇంకోటి ఆయన తరుణ్, యాక్టర్ తరుణ్ ఉన్నాడు, ఈ న్యూస్లే వస్తున్నాయి. అంటే ఇవన్నీ ఏంటంటే యాక్చువల్ మెయిన్ ఇది ఈ న్యూస్ ఎక్కడ కవర్ అవ్వట్లేదు. ఇటువంటి ఇలా ఉన్నప్పుడు మనకిక్కడ our voice is our voice అన్నట్టు మీరు ఇంత చక్కనైన ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అలాగే 1,00,000 మంది సబ్స్క్రైబర్ చేరారు, చాలా ధన్యవాదాలండి, శుభాకాంక్షలు. అలాగే మనతో పాటు ఉన్న సాయి గారు కరెక్ట్ 5 ఏళ్ల క్రితం నేషనలిస్ట్ హబ్ ఛానల్ ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ ఇంకా ఈ నెలలో ఇంకొక 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అవుతారు. ఎంతోమంది జాతీయ వాదనలో ఉండే వాళ్ళకు స్ఫూర్తిగా నిలిచారు. మీ అందరికీ మీకు సాయి గారు ధన్యవాదాలండి, హార్టీ కంగ్రాచులేషన్స్. అలాగే మీరు ఇంకా అంటే తెలుగులోనే కాకుండా ఇంకా నేషనల్ లెవెల్లో కూడా ఇంకా ఎదగాలని మా శ్రీరాముడిని ప్రార్థిస్తున్నామండి. సార్, మీరు షేక్ హసీనా గారి గురించి మాట్లాడారు, వారికంటే ముందు వారి తండ్రి గారి గురించి మాట్లాడాలి. ముజిబుర్ రెహమాన్ గారు అంటే ఆయన ఏదో చాలామందికి తెలియని విషయం ఏంటంటే 1946 అంటే ఆయన చదివింది కలకత్తా యూనివర్సిటీలోనే. అప్పుడు 1946లో కలకత్తాలో రైట్స్ జరిగాయి, Hindu Muslim riots. Day after term ఏదో ఒకటి మర్చిపోయాను, అది మెయిన్ కర్త కర్మ క్రియ ఈయననే దగ్గరుండి రైట్స్ చేసింది. కరెక్ట్. సో అది చేసింది ఆయన. సో ఇప్పుడు తర్వాత ఏమైంది, సరే మళ్ళీ వాళ్ళు సెక్యులరిస్ట్ అన్నారు, ఎందుకంటే అక్కడ పాకిస్తాన్లో వాళ్ళని పట్టించుకోకుండా చేశారు కాబట్టి. అది అయిన తర్వాత షేక్ హసీనా గారిది స్టార్ట్ అయింది. సో మెయిన్ ఆవిడకి ఏంటంటే రెండు నావల మీద కాళ్ళు పెట్టి నడిచారు ఆవిడ.
ఒకటి భారత్కేమో అక్కడ చైనా నాకు సపోర్ట్ ఉందంటారు, చైనా దగ్గరికి వెళ్ళి ఎవరు నేను భారత్కి ఇచ్చేస్తున్నా అంటారు. అంటే ఉభయ భ్రష్టత్వం అయింది ఎక్కువ. ఇప్పుడైనా భారత్ నమ్ముకుని వచ్చారు కాబట్టి ఎంతో కొంత ఆవిడకి సపోర్ట్ చేయగలుగుతుంది భారతదేశం. ఏ ఒక్క ఇస్లామిక్ కంట్రీ ఆమెకు సపోర్ట్గా రాలేదు. యుఎస్ వీసా రివోక్ చేసేసింది, యూకేకి వెళ్తుంది అనుకున్నారు, అక్కడ కూడా రాలేదు. ఇదంతా దేనికి వచ్చిందంటే, మనం ఇంకో విషయం ఎవరు మాట్లాడట్లేదు ఎక్కువ, రష్యా గత ఒక డిసెంబర్లో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని ఫుల్లీ ఫండింగ్ మేమే చేస్తాము అని చెప్పి అక్కడ ఒక స్టార్ట్ చేశారు. అలాగే ఫస్ట్ టైం bangladesh ఏర్పడిన తర్వాత వాళ్ళ మొత్తం ఫ్లీట్ వచ్చింది ఒకటి అక్కడ. సో అవన్నీ ఏంటంటే ఇంకా టెన్షన్స్ని రైజ్ చేసింది. వీళ్ళు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు యుఎస్ వాళ్ళు సెయింట్ మార్టిన్ ఐలాండ్ గురించి. సెయింట్ మార్టిన్ ఐలాండ్ ఎందుకు ఇంపార్టెంట్? అక్కడ చైనాని కంట్రోల్ చేయాలి, ఇక్కడ భారత్ని కంట్రోల్ చేయాలి. అది కాకుండా డీప్ స్టేట్ అని ఒక టాపిక్ వచ్చింది ఇందాక. డీప్ స్టేట్ మెయిన్ వర్క్ చేసేది gas, oil and gas, next pharma companies, defence. ఇవి ముఖ్యంగా. కొన్ని చోట్ల అసలు వారు అవసరం లేని చోట్ల కూడా వార్లు చేసేయడము. కానీ మనం చూసుకుంటే ఆ బే ఆఫ్ బెంగాల్లో ఎక్కువ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయండి. సో అక్కడ దాన్ని ఎలా అయినా కబ్జా చేయాలి అంటే మనం ఆల్రెడీ కాకినాడ అటు ప్రక్కన చూసుకుంటే మనకి రిలయన్స్ వాళ్ళు, ఓఎన్జీసీ వాళ్ళు, వాళ్ళందరూ ఆయిల్ ఎక్స్ప్లోరేషన్ జరుగుతోంది. సో అక్కడ వాళ్ళు ఎలాగైనా దాని మీద తీసుకురావాలని చూశారు. కానీ దాని గురించి ఏం చేస్తున్నారు, ఒక సపరేట్ ముస్లిమ్స్ కంట్రీని ఏర్పాటు చేయాలని, సారీ సపరేట్ క్రిస్టియన్ ప్రయత్నం చేస్తారు. కొన్ని మయన్మార్లో కొన్ని ప్రాంతాలు, కొన్ని మణిపూర్, కొన్ని bangladesh లో అవి కలుపుకొని ఒక స్టేట్ని, అంటే ఇండోనేషియా కింద ఈస్ట్ టెమర్లో ఎలా ఫామ్ చేసామో అలా ఫామ్ చేద్దామని వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ షేక్ హసీనా దానికి ఒప్పుకోలేదు. డీప్ స్టేట్ ఎలా ఉంటుందంటే వాళ్ళది గవర్నమెంట్లు ఏమున్నా సరే దాన్ని పడగొట్టడమే ఉంటుంది, తర్వాత ఏంటి అనేది వాళ్ళు ఆలోచించారు. సో అలాగే మనం చూసుకుంటే చైనా వాళ్ళు కూడా, వాళ్ళు ఏంటంటే మిగతా టాప్ లెవెల్ గవర్నమెంట్స్కి వాళ్ళకి ఏంటంటే కరప్ట్ చేసేసి వాళ్ళని కంట్రోల్లో తెచ్చేసుకుంటారు. భారతదేశం పాలసీలు అవన్నీ ఎలా ఉంటుందంటే అక్కడుండే ప్రజలకు ఏది మంచో అది చేసే వైఖరి భారత్ది. సో మనం ఇప్పుడు అనుకుంటున్నాం సరే ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అందరూ మనకి వ్యతిరేకంగా అయిపోయారని, కానీ నెమ్మదిగా చూస్తూ ఉండండి. సో శ్రీలంకలో కానీ లేకపోతే మాల్దీవ్స్ కూడా ఇప్పుడు మళ్ళీ మనకే సపోర్ట్ చేస్తుంది. సో అందు గురించి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, సరే డీప్ స్టేట్ ఉంది, కానీ డీప్ స్టేట్ రన్ అవ్వాలి, లేకపోతే ఇందాక అంశం ఒకటి తీసుకొచ్చారు, ఇదే భారతదేశంలో చేయగలుగుతారంటే ఎన్నో ప్రయత్నాలు చేశారు, విఫలమయ్యారు కూడా. సో అందు గురించి షేక్ హసీనా గారికి కూడా వారి తండ్రి గారు చేసుకున్న తప్పులు, అలాగే వారు చేసిన తప్పులు కూడా ఒక కర్మ పేస్ బ్యాక్ అంటారు కదా, అందు గురించి ఆవిడ ఉంది. ఈ అస్థిరత్వం ఏదైతే ఉందో అటుపక్కల చైనా నుంచి యుఎస్ ఇవన్నీ ఇంకా ఒక 3-4 సంవత్సరాలు ఇలాగే నడుస్తుందని అనుకుంటున్నానండి.